Welcome back to Syaamsoi channel. ఈ వీడియోలోని ఆనియన్ పెసరట్లు అండ్ నువ్వుల చట్నీ చూద్దామండి. ఈ వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. పెసరట్లు.
నమస్తే, శ్యామ్సోయ్ ఛానల్కి స్వాగతం.
అతి కమ్మని వాసనతో ఉండే ఈ పెసరట్లు అండి సూపర్ అసలు. పెసరట్టు వేసామంటే మా చుట్టుపక్కల వీధుల్లో కూడా స్మెల్ వెళ్ళిపోద్ది. పెసరట్లు కనుక చూస్తే ఎవరికైనా నోరు ఊరుతుందండి. ఇప్పుడు నా వీ నా వీడియోలో ఈ పెసరట్లు చూస్తే మీకు కూడా అలాగే అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను.
నువ్వుల చట్నీ. ఈ పెసరట్లు చూసారు కదా, ఈ పెసరట్లు టేస్ట్ చేద్దాము. ఇది నువ్వుల చట్నీ. ఇది పెసరట్లు మన పండే పెసరపప్పు అనమాట, చిన్న పెసర్లు ఉంటాయి కదా, ఆ పెసలు అనమాట. చట్నీతోటి సూపరు. పెసరట్టు అయితే కరకరలాడుతుంది, ప్లస్ మెత్తగా ఉంది, చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంది. ఎక్కువగా విలేజ్లోని పెసలు మినువులు పండుతాయి కనుక డైలీ పెసరట్లు పెసరగారెలు చేస్తుంటారు. ఈ నాలుగు గంటలు నేను ఒకదాన్నే తింటాను, సూపర్ అనమాట. నువ్వుల చట్నీ, నువ్వులు కూడా మాకు పండుతాయి, పెసలు పండుతాయి, అన్నీ పండుతాయి, తింటమే. సకాలంలోని వర్షాలు కనుక పడితే టైంకి ఆ సంవత్సరం అంతా పంట చాలా బాగుంటుంది. వర్షాలు అకారణంగా ఎప్పుడు పడితే అప్పుడు పడిపోతే మాత్రం పంట పాడైపోద్దండి. అప్పుడు ఇలా జాబ్ చేసుకున్న వాళ్ళు పర్లేదు, కానీ ఆ రైతులు చాలా బాధపడతారు, ఎంతో ఇబ్బంది పడతారనమాట. అది రైతులు మాత్రం భగవంతుడు బాగా చూడాలని నేను అనుకుంటున్నాను, దేవుడిని దండం పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మేము కూడా రైతులమే. టైంకి వర్షాలు పడాలి, బాగా పంటలు పండాలి, మనం మంచి ఆరోగ్యమైన ఫుడ్ తినాలి. సూపర్ అనమాట. దీంతో టీ అనమాట. టీ చూడండి, టీ చూసారు కదా, టీ అనమాట. నేను పెట్టే వీడియోలకి ఒక లైక్ ఇవ్వండి. తర్వాత నేను ఇంకా హనుమాన్ చాలీసా ఒకటి ప్లేలిస్ట్లో పెట్టానండి, నేనే పాడాను. అది బాగున్నా బాగుండకపోయినా అంటే మన టోన్ అలా ఉంటుంది అనమాట. దానికి కూడా మీరు ఒక లైక్ ఇవ్వండి. హనుమాన్ చాలీసాని ఒకసారి వినండి. Thank you.
ఇప్పుడు ఆనియన్ పెసరట్లు నువ్వుల చట్నీ చూద్దామండి. స్టార్ట్ చేద్దాం. ముందుగా ముందు రోజు రాత్రి లేకపోతే నాలుగైదు గుం నాలుగైదు గంటల ముందుగా ఒక కప్పున్నర పెసలు నానబెట్టుకోవాలి. వాటర్ వేసి నానబెట్టుకుందాం. దానిపైన మూత పెట్టుకొని ఒక పక్కన పెట్టుకుందాం. పొద్దున్న లేచి చూద్దాము. అంటే నేను నైట్ నానబెట్టుకున్నాను, నాలుగైదు గంటలు చాలు నానిపోవటానికి పూర్తిగా. పొద్దున్న లేచాక నానే చూడండి. దీన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. పొట్టు ఇంచుమించుగా తీసేసుకోవాలి, ఉన్నా పర్వాలేదు. కింద రాళ్ళు ఏమైనా ఉంటాయేమో చూసుకోవాలన్నమాట. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు చట్నీ కోసం అనమాట చూద్దాం. నువ్వులు కప్పు చట్నీ, కప్పు నువ్వులు, దాంట్లోనే కొన్ని వేపిన శనగపప్పు, ఈ రెండు కొంచెం దోరగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత ఇవి కొంచెం చల్లగా అవ్వడం కోసం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నానబెట్టిన నానిన పెసరపప్పు ఉంది కదా, దాన్ని మిక్సీ చేసుకుందాం. ఈ మిక్సీ చేసుకునే లోపుగా ఈ నువ్వులు చట్నీ కోసం అది కొంచెం చల్లగా అవుతుంది. ఈ లోపుగా ఇగోండి మిక్సీ చే మిక్సీ చేసి పెట్టుకునేది ఇది. ఈ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని అటు ఇటు గిలకొట్టి వేసుకుంటే మొత్తం సరిపోతుంది. ఇలా క్యాప్ పెట్టుకొని ఒకసారి షేక్ చేసుకుంటే మొత్తం అంతా అయిపోయింది. ఇవ్వండి, మీరు ముందుగానే ఆనియన్స్, మీకు ఎక్కువ ఆనియన్స్ కావాలంటే ఎక్కువ అనమాట. ఆనియన్స్ ఒక రెండు లేకపోతే మూడు మీడియం సైజ్ ఆనియన్స్, ఒక మూడు చిల్లీస్, మూడు మిరపకాయలు కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. చిన్నగా కట్ చేసుకోవాలి, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇది చూసారు కదా, ఈ పెసర దీంట్లోని ఒక రెండు మూడు గ్లాసులైన వాటర్ వేసుకోవాలి. చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. ఒకేసారి అమాంతంగా వేసేయకండి, బాగా పలచబడిపోద్ది. ఒక్కొక్క గ్లాసు వేసుకొని కలుపుకొని చూసుకోండి. దీనికి సరిపడా salt, full of one spoon జీలకర్ర వేసుకోండి. తురిమిన ఆనియన్స్ ఆనియన్స్ సన్నంగా కట్ చేసుకోవాలి, అవి కూడా వేసుకోండి. నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్కి లైక్ చేయండి. ఇంకా ఇంకా మేము five star hotels, restaurants, travelling చాలా వరకు వీడియోస్ నేను పెడుతుంటానండి. వాటన్నిటికీ మీరు లైక్ చేయండి. Thank you. Like చేస్తారని అనుకుంటున్నాను. కారం కావాలంటే ఇంకో రెండు చిల్లీస్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. కొంతమంది చట్నీ తినకపోయినా ఇలా ఉత్తినే తినేయచ్చు అనమాట.
అటు ఇటు కలుపుకోవాలి. చూడండి చాలా చిక్కగా ఉంది. ఇప్పుడు ఇంకా రెండు గ్లాసులు వాటర్ పడుతుంది. మీరు పల్చగా రావాలన్నమాట. మన అంటే మనం నూకలతో చేస్తే, రవ్వతో చేసే దోశలు ఉంటాయి చూడండి, అలాగనమాట. చూసారు కదా, ఇది నేను కస్తూరి మేతి వేసుకున్నాను. ఆ కస్తూరి మేతి వేస్తే కొంచెం స్మెల్ బాగుంటుంది. Next half cup half cup గోధుమ రవ్వ వేసుకున్నాను. అంటే ఇందులో బియ్యం వేయకుండా గోధుమ రవ్వ వేసుకుంటే పల్చగా, చాలా పల్చగా అనమాట, కరకరలాడుతాయి మనం తినేటప్పుడు, అందుకోసం. కానీ గోధుమ రవ్వను ఎప్పుడు కూడా లాస్ట్లో వేసుకోవాలి. ముందే గోధుమ రవ్వ వేసేస్తే నానిపోతుంది, అందుకని లాస్ట్లో వేసుకోవాలి. చూడండి, మనం ఇంకొంచెం పలచగా చేసుకోవచ్చు. సాల్ట్ సరి చేసుకోండి, చూసుకోండి టేస్ట్. ఇప్పుడు ప్యాన్ పెడుతున్నాను. ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇంకా దోశలు వేసుకోవడమని అట్లు, మన పెసరట్లు అంతే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే పెసరట్లు మాత్రం కొంచెం బాగా కాలాలండి అది, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. మినపట్లకి అంత ఫ్లేవర్ స్మెల్ రాదు, కానీ పెసరట్లకి మాత్రం అట్టు వేడి పెనం పైన అట్టు వేయగానే ఒక స్మెల్ బయటకు వస్తే చాలా బాగుంటుంది. పెసరట్లు మాత్రం టేస్ట్గా బాగుంటాయి. మన చిన్నప్పుడు చెప్పేవారు అమ్మమ్మలు, పెసరట్టు తింటే తెలివితేటలు వస్తాయి అని చెప్పి. తెగ పెసరట్లు తినేసేవారు అనుకోండి. ఇప్పుడు చాలామంది అంటే మనకి మన ఊర్లో పెసలు దొరికితే ఆ టేస్ట్ వేరు, అంత హైబ్రిడ్ పెసలే కదా ఇప్పుడు. మాకు పండుతాయి పెసలు, పెసలు, మినుములు, నువ్వులు, రైసు అన్నీ పండుతాయి. అందువల్ల మేము లక్కీ అన్నమాట. ఇంచుమించుగా ఆర్గానిక్ ఫుడ్డే తింటాం, అంటే మాకు పండుతాయి కనుక. చూసారా, అట్టు రెండు వైపులా భలే కాలింది కదా. అది ఇలాగే అన్ని అట్లు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్, ఒకవైపు బాగా కాలితే సరిపోతుందండి, అట్టు తిరిగే అవసరం లేదు. కానీ నేను రెండు వైపులా వేసుకుంటున్నాను, అంటే నాకు ఇష్టం అన్నమాట. అలాగా ఒకవైపు అట్టు కాలితే సరిపోతుంది. మళ్ళీ ఈ పెసరట్లలోని ఉప్మా, గోధుమ నూక ఉప్మా, బంగాళదుంప కర్రీ మధ్యలో పెట్టుకుని తింటారు, చాలా బాగుంటుంది. కానీ నేను ఈ వీడియోలోని ఆనియన్ పెసరట్లు అన్నాను కనుక అలా చేయట్లేదు, ఓన్లీ ఆనియన్ పెసరట్లు చూపిస్తున్నాను. నేను ఇంకోసారి ఉప్మా పెసరట్టు చూపిస్తాను. భలే టేస్ట్గా ఉంటాయి.
మనం ఒకవైపు కాలేక రెండో వైపు తిరిగేసేటప్పుడు ఒక హాఫ్ సె ఒక హాఫ్ సెకండ్ ఉంటే చాలు, సరిపోతుంది. మరీ మాడగొట్టేయాల్సిన అవసరం లేదు. కానీ చూసారు కదా, మీకు చూస్తే తెలుస్తుంది, అతి మెత్తగా కలి అంచులు కరకరలాడుతూ చాలా బాగుంటాయి. అన్ని పెసరట్లు ఇలా వేసేసుకోవడమేనండి. మీరు అంటే ఇప్పుడు చట్నీ చూద్దామండి. చల్లగా అయిపోయి చిన్న జారులోని నేను వేసుకున్నాను నువ్వుల్ని. చూడండి, ఇందులోని చిన్న చింతపండు అండి, చిన్న గోలి అంత చింతపండు, ఒక పెద్ద వెల్లుల్లి రెబ్బ, అల్లం రెండు ముక్కలు చిన్నవి, దీంట్లోని కొంచెం సాల్టు సరిపడా సాల్టు, చిల్లీస్ మీకు కారం తగ్గట్టుగా వేసుకోండి చిల్లీస్. దీన్ని మనం ఫస్ట్ వాటర్ వేయకుండా మిక్సీ చేసేద్దాం. అది చూసారు కదా, మిక్సీ పౌడర్ అయిపోయింది. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. దీనికి సరిపడా ఎన్ని వాటర్ కావాలంటే అన్ని వాటర్ వేసుకుందాం. మరీ పైకి వచ్చేయకూడదు, అది సరిపోతుంది. అంత వాటర్ వేసుకొని ఇప్పుడు మళ్ళీ మిక్సీ చేసుకుందాం. అయిపోయింది. చింతపండు వేసాం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ లోపుగా ఇంకో పెసరట్టు కూడా రెడీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, అది మనము పెసరట్లు చేస్తాం కదా, చూడండి ఇది రోస్ట్ అయింది. చూడండి, ఇది నేను రెండో వైపు తిరిగేయలేదు, ఒక్కవైపే కాలిందనమాట. కొన్ని పెసరట్లు ఇటు అటు కాల్చాను, కొన్ని ఏమో ఒకవైపే కాల్చాను. ఈ చట్నీలో తాలింపు కోసం ఒక టూ స్పూన్స్ ఆయిల్లోని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి తాలింపు పెట్టుకున్నాను. ఇంకా కర్రీ లీవ్స్ ఉంటే వేసుకోవచ్చు. కర్రీ లీవ్స్ వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మినపప్పు వేసిన కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మా ఇంట్లోని తినేటప్పుడు పళ్ళుకి గుచ్చుతున్నాయి, కరకరలు నొప్పి పెడుతున్నాయి అంటారని అవి నేను స్కిప్ చేశాను. మీకు పెసరట్లు నువ్వుల చట్నీ నచ్చిందని అనుకుంటున్నానండి. నా శ్యామ్సోయ్ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ వేడిగా ఉండేటప్పుడు ఈ తాలింపు ఇందులో వేసుకోవాలి. ఒకసారి స్పూన్తో ఇటు అటు కలుపుకుందాం. టేస్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోతుంది. పెసరట్లు కూడా చిల్లీస్ వేసాం కదా, కారంగా ఉంటుంది, పర్వాలేదు, తినేటప్పుడు చాలా బాగుంటుంది. పెసరట్లు చూసారా, ఒకదాని తర్వాత ఒక పెసరట్టు భలే భలే ఉన్నాయి. పెసరట్లు చట్నీ రెడీ అయిపోయాయి. మా హస్బెండ్కి ఇచ్చాను, బాగున్నాయి అంటున్నారు. మా పెద్ద అబ్బాయి కూడా తింటున్నాడు. మీకు ఈ పెసరట్లు నువ్వుల చట్నీ నచ్చినట్లయితే నాకు ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియోకి కంపల్సరీగా లైక్ ఇవ్వండి. నేను హనుమాన్ చాలీసా పెట్టానండి, ఆ వీడియో కూడా చూడండి. అప్పుడప్పుడు నేను హోటల్స్కి ట్రావెల్ ట్రావెలింగ్కి వెళ్ళేటప్పుడు ఆ వీడియోస్ కూడా పెడతాను, చూడండి కంపల్సరీగా. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.